బోయపాటి శ్రీను నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన అఖండ అఖండమైన విజయాన్ని సాధించింది. అప్పటి నుంచి అఖండ టూ రాబోతున్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. అయితే ఈ సీక్వెన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది లాంటి విషయాలపై క్లారిటీ లేదు. అయితే బోయపాటి శ్రీను Akhanda two script work చేస్తున్నారని ఇప్పటికే వార్తలు వచ్చాయి. తాజాగా వినిపిస్తున్న అప్డేట్ ప్రకారం బోయపాటి శ్రీను స్క్రిప్ట్ పూర్తి చేస్తున్నాడని, ప్రస్తుతం మాటల రచయిత ఏఎం రత్నం డైలాగ్స్ రాస్తున్నాడని తెలుస్తుంది. జనవరికి పూర్తి స్క్రిప్ట్ ఫినిష్ చేసి అనంతరం ఈ సినిమాని స్టార్ట్ చేయాలని బోయపాటి ప్లాన్ చేస్తున్నారంట. ఇక ఈ కథలో సోషియో ఫాంటసీ ఎలిమెంట్స్ ఉంటాయని, మెయిన్ కథాంశమే చాలా కొత్తగా ఉంటుందని, బాలయ్య నుంచి మరో వినూత్న సినిమా రాబోతున్నట్లు టాక్. అలాగే Boyapati mark action scenes and political పంచులు మాత్రం సినిమాలో ఫుల్ ఎంటర్టైనర్గా ఉంటుందంట. ప్రస్తుతం బాలయ్య డైరెక్టర్ బాబీతో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత బాలయ్య దర్శకుడు బోయపాటి శ్రీను కలయికలో అఖండ టూ సినిమా రాబోతున్నట్లు టాక్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.